పేదవాడిని అనా ఇంత చిన్న చూపు అంటూ కన్నీళ్లు పెట్టుకుంటున్న పల్లవి ప్రశాంత్. అసలు విషయానికి వస్తే ప్రశాంత్ హౌస్ లోపలికి వచ్చినప్పటి నుండి తనని ఎంతలా తక్కువ చేసి చూస్తున్నారో మనందరం చూస్తూ వచ్చాము. ఇక అక్కడితో సరిపోలేదు అన్నట్లుగా అయితే అర్జున్ అంబటి నిన్న జరిగిన గొడవ మనందరం చూసాము. పల్లవి ప్రశాంత్పై పులిలా అయితే ఎగురుతూ వచ్చేసాడు. ప్రశాంత్ ఆటలో భాగంగా అర్జున్ అంబటిని తోసేయడం జరిగింది. అలానే అర్జున్ కూడా పల్లవి ప్రశాంత్ దవడైతే పగలగొడుతూ వచ్చేసాడు. ఇక వీరిద్దరి మధ్యన గొడవ ఎంతలా పెరిగిపోయింది అంటే అర్జున్ అంబటి మీదకి వచ్చి కొట్టేసినా సరే ఏమాత్రం ఆశ్చర్యపోనవసరం లేదు. అంత గొడవ జరుగుతూ ఉండగా మధ్యలో శివాజీ అయితే అడ్డొచ్చి ఆపేయడం జరిగింది. ఇక ప్రశాంత్కి అయితే ధైర్యం చెప్తూ, ఓరే ఇంకా రెండు వారాలు మాత్రమే మిగిలి ఉంది, ఇప్పుడు నువ్వు ఇలాంటివన్నీ చేసావంటే చాలా నెగిటివ్ అవుతావు, ఇక మనం నెగిటివ్ కాకుండానే హౌస్ నుండి వెళ్ళాలి, కాబట్టి నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఈ రెండు వారాల పాటు నిన్ను నువ్వు ఎంత కంట్రోల్ చేసుకుంటావో చేసుకో అని శివన్న చెప్పిన తర్వాత అయితే ప్రశాంత్ తనలో తను కన్ఫెషన్ రూమ్లో ఏడుస్తూ ఉంటాడు. ఏంటి నాతో ఎప్పుడు ఇలా జరుగుతూ ఉంటుంది అని.